స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా మే పద్దెనిమిదో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం గురించి తెలుసుకుందాం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, అలాగే కర్కాటకంలో కుజుడు స్తంభించి ఉండడం. పద్దెనిమిదో తారీఖు నుంచి రాహువు కుంభంలోను కేతువు సింహంలోని సంచారం చేస్తుండడం. మీనరాశిలో శని శుక్రుల యొక్క సంచార ప్రభావం. వెరసి చూసినట్లయితే వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఒక అద్భుతమైనటువంటి యోగము ఈ మే పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖులో నుంచి చూసుకుంటే రాహుకేతులు అనగా రాహుకేతుల మధ్య మొత్తము సప్తగ్రహాలు బంధింపబడి ఉండడం, కాలసర్పదోష ప్రభావము మే పద్దెనిమిదో తారీఖు నుంచి ప్రభావం ప్రారంభమైంది. ఇక ఈ పద్దెనిమిదో తారీఖు నుంచి గ్రహమాలిక యోగము పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖులో చూసుకుంటే గ్రహాలన్నీ వరుసగా ఒక రాశిలో ఒక మాలగా ఉండిపోయింది. పద్దెనిమిదో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు మొత్తము గ్రహాలన్నీ ఒక్కొక్క రాశిలో ఉన్నాయి. అనగా సప్తగ్రహాలు మొత్తము ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది రాశుల్లో మొత్తము నవగ్రహాలు ఎనిమిది రాశుల్లో స్థిరపడి సంచార ప్రభావం అనేటువంటిది ఉంది. కాబట్టి గమనించగలరు. ద్వాదశ రాశులలో భాగంగా సింహరాశిలో జన్మించినటువంటి వారికి ఈ మే పద్దెనిమిదో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వారికి వారికి రాశ్యాధిపతి దశమ స్థానంలో బలంగా ఉండడం, లాభస్థానంలో గురువు సంచారం చేస్తుండడం, అలాగే నవమ స్థానంలో బుధుని యొక్క సంచార ప్రభావం వెరసి ధనపరమైనటువంటి సమస్యలకి ఏ విధంగా లోటు ఉండదు. అనుకున్నటువంటి పనులన్నీ కూడాను పట్టుదలతో ముగించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా గురుబలం సంపూర్ణంగా ఉన్నటువంటి కారణం చేత అన్ని విధాలుగా అనుకూలత అనేటువంటిది మీరు గట్టిగా ప్రయత్నం చేస్తే, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తే అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఎక్కడ ఇబ్బందికర పరిస్థితి అని చూసుకున్నట్లయితే పన్నెండవ స్థానంలో కుజుడు స్తంభించి ఉండడం, ఇది కాస్త ఇబ్బందికర పరిస్థితి. అలాగే అష్టమ శని ప్రభావం కూడా ప్రారంభమైంది. అలాగే శుక్రుడు కూడా అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ప్రధానంగా ఈ అష్టమ శని ప్రభావం వలన ఏదైనా చేస్తున్నటువంటి పనులలో ముఖ్యంగా నష్టమును సూచిస్తుంది లేదా ఆటంకాలని సూచిస్తుంది. కాబట్టి ధైర్యంతో ముందడుగు వేయడం, కుజ ప్రభావం కూడా ఉన్నటువంటి కారణం చేత ప్రధానంగా సమస్యల వలయంలో చిక్కుకొని ఉంటారని సూచిస్తుంది. కాబట్టి చూసుకున్నట్లయితే పద్దెనిమిదో తారీఖు రోజునే రాహువు కుంభరాశిలోకి అలాగే కేతువు సింహరాశిలోకి ప్రవేశం చేయడం, ఈ కారణం చేత తలిచినటువంటి పనులలో ఇబ్బందులు సూచిస్తాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు గ్రహాలు అనుకూలంగా లేవు. అలాగే మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వెరసి చూసుకున్నట్లయితే మిశ్రమమైనటువంటి ఫలితాల్ని ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారు పొందుతారు. ప్రధానంగా రాశ్యాధిపతి గురువు మరియు ధన లాభాధిపతి అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఎన్ని రకాలైనటువంటి గ్రహాలు మీకు ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా, ఫలితాలని మీకు ఇబ్బంది కలిగిస్తున్నప్పటికీ కూడా మీరు మొక్కవోని ధైర్యంతో ముందడుగు వేసే ప్రయత్నం చేస్తే గ్రహాలన్నీ కూడా మీకు సంపూర్ణంగా యోగిస్తాయి. ముఖ్యంగా ఉద్యోగం చేసేటువంటి వాళ్ళకి ప్రమోషన్లతో కూడుకున్నటువంటి బదిలీలు పొందే అవకాశం ఉంటుంది. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశాలు రవిగ్రహ ప్రభావం వలన, అలాగే ధనపరమైనటువంటి సమస్యలు గురుగ్రహ ప్రభావం వలన తీరుతాయి. ముఖ్యంగా విద్యార్థులకి విదేశీయానానికి సంబంధించి చేయ ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కొలిక్కి వస్తాయి. పట్టుదలతో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మంచి ఉత్తీ ఉత్తీర్ణత శాతంతో మీరు పాస్ అవుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా కాంపిటీషన్ ఎగ్జామ్స్లో ఎక్కువగా మీరు శ్రమ కోర్చాల్సినటువంటి పరిస్థితి గోచరమవుతుంది. మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా శ్రమించాల్సినటువంటి పరిస్థితి గోచరమవుతుందని చెప్పవచ్చు. ఇక బుధుని యొక్క ప్రభావం చేత కుటుంబ సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను తీర్చుకుంటారు. ముఖ్యంగా ఆస్తి తగాదాల వంటి విషయంలో ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను సంప్రదింపులతో ఆ సమస్యల్ని పరిష్కరించుకుంటారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారు స్త్రీలతో వాగ్వివాదాలు పెంచుకోకుండా ఉంటేనే మంచిది. స్త్రీలతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ఇక గమనించుకున్నట్లయితే నమ్మకస్తుల వల్ల, పరిచయస్తుల వల్ల కొంత నష్టపోయే అవకాశము ఈ సింహరాశి వారికి గోచరమవుతుంది. కాబట్టి డబ్బు విషయంలో ఎవరిని కూడాను మీరు ఎంటర్టైన్ చేయకండి. అంటే ఎవరికి కూడా అబ్బు ఆ డబ్బు అప్పుగా ఇవ్వకుండా ఉండడమే మేలనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ నెల ఇరవై రెండవ తారీఖు రోజున దశమి తిథి హనుమత్ జయంతి సందర్భంగా జాతకరీత్యా విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి, అలాగే శని మార్పు, గురు మార్పు, రాహుకేతుల మార్పు ఉన్నటువంటి కారణం చేత ప్రధానంగా పన్నెండు రాశుల వారు ఇబ్బంది పడతారు. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి కూడా ఇబ్బంది ఉన్నటువంటి కారణం చేత ఈ శనీశ్వర హోమము, అఘోర పాశుపత మంత్ర హోమము కూడా జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాల మీకు అందివ్వడం జరుగుతుంది.
ఇరవై రెండవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల లోపల ఈ కార్యక్రమంలో మీరు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక అన్నిటికంటే ప్రధానంగా సరస్వతీ నది పుష్కరాలు కూడా ప్రారంభమయ్యాయి కాబట్టి ఇరవై ఆరవ తారీఖు రోజున సోమవారము అమా అమావాస్య, సోమవతి అమావాస్య సందర్భంగా సంబంధించినటువంటి ఈ పిండ ప్రదాన కార్యక్రమాలు అనేటువంటివి తన్ భర్త వైపు మూడు తరాలు, భార్య వైపు మూడు తరాల్లో మరణించినటువంటి వారి ఆత్మతృప్తి కోసం పిండ ప్రదాన కార్యక్రమం కూడా జరిపించడం జరుగుతుంది. అలాగే కర్ణాటక క్షేత్రంలో తండ్రి వైపు ఆరు తరాలు, తల్లి వైపు మూడు తరాల్లో దుర్మరణం పాలైన వ్యక్తుల కుటుంబాల్లో ఉన్నట్లయితే ఎటువంటి శుభకార్యాలు కూడా జరగవు. అన్నిటికంటే మించి ప్రతిదీ సమస్యల వలయంగానే ఉంటుంది. కాబట్టి ఈ అన్ని రకాల శాపాల నివృత్తికి పితృదోష నివారణ హోమాలు అనేటువంటి కూడా జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవయో తారీఖులో గనక గమనించుకున్నట్లయితే ప్రధానంగా నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఉంటుంది. రాని బాకీలు వసూలు ధనపరమైనటువంటి సమస్యలు తీర్చుకుంటారు. అన్ని విధాలుగా ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక ఇరవై ఒకటి, ఇరవై రెండవ తారీఖుల్లో చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఎవరితో కలిసి పనిచేస్తుంటారో, ఎవరి సహాయం కోరి మీరు పనిచేస్తుంటారో అవన్నీ కూడాను మీకు అందుబాటులో రావడం, తద్వారా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడాను సజావుగా పూర్తి చేసుకుంటారు. ఖర్చులకి మించిన ఆదాయాన్ని మీరు పొందుతారని చెప్పవచ్చు. ఇరవై మూడు, ఇరవై నాలుగో తారీఖులో కనుక చూసుకున్నట్లయితే మానసికమైనటువంటి ఆందోళన అధికంగా ఉంటుంది. ఖర్చులు విపరీతంగా అవుతాయి. ముఖ్యంగా స్త్రీలతో వాగ్వివాదాలు పెరుగుతాయి. ఇక ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ సంబంధించినటువంటి సమస్యలు ఎక్కువగా మిమ్మల్ని ఉక్కిరి బిక్కిరి చేస్తాయని చెప్పవచ్చు. ఇరవై ఐదు, ఇరవై ఆరవ తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ఆస్తి సంబంధమైనటువంటి విషయాల్లో సంప్రదింపులు జరుగుతాయి. సంతాన మూలకంగా విభేదాలు, సమస్యలు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పయో తారీఖుల్లో ఉద్యోగంలో చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అన్ని విధాలుగా అనుకూలత ఉంటుంది. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించడము, అలాగే ధనపరమైనటువంటి సమస్యలు తీరడము, ముఖ్యంగా ఖర్చులకు మించినటువంటి ఆదాయం లభించడం ద్వారా ఆనందంగా ఉంటారని చెప్పవచ్చు. ముప్పై ఒకటో తారీఖులో మాత్రం ఖర్చులు అధికంగా ఉంటాయి, సమస్యలు కూడా అధికంగా ఉంటాయి, ప్రశాంతత లేని జీవితాన్ని పొందుతారు. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి మహిళలు కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా బాధ్యతలు పెరుగుతాయి. అనవసరమైనటువంటి విషయాల్లో మీరు తలదూర్చకపోవడమే చాలా మేలనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ముఖ్యంగా మీ మాటకి విలువ పెరుగుతుంది. అట్లా అని చెప్పేసేసి ప్రతి దాంట్లో కూడాను మీరు పెత్తనం అనేటువంటిది చేయకుండా ఉండాలి. అప్పుడే మీకు విలువ పెరుగుతుంది. మీ సంతానం యొక్క అభివృద్ధి మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. మీ సంతానము ద్వారా మీరు బహుమతులు మీరు పొందే అవకాశాలు గోచరమవుతున్నాయి. అలాగే ఏదైనా స్థిరాస్తులకు సంబంధించినటువంటి అమ్మకాలు జరపాలనే ఆలోచన ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు పొందుతారు. వివాహం కాని అమ్మాయిలకి వివాహం నిశ్చయమయ్యే అవకాశం గోచరమవుతుంది. అలాగే వ్యాపారంలో ఉన్నటువంటి మహిళలకి సాధారణం కంటే అధిక మొత్తంలో ధనాదాయం కూడా లభించి తీరుతుందని చెప్పవచ్చు.
ఇక సంతానం కోసం ఎదురు చూసేటువంటి మహిళలకి చక్కటి సత్సంతాన ప్రాప్తి అనేటువంటిది కలుగుతుంది. ఇక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా సమస్యలు ఎదురైనప్పుడు ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడాను కాలభైరవాష్టక పారాయణం, అలాగే గణపతి పంజర స్తోత్ర పారాయణం కనుక రోజు చేసుకున్నట్లయితే సమస్యలన్నీ కూడాను తగ్గుముఖం పడతాయి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీరు సమస్యలు ఎదుర్కొంటున్నారంటే అది మీ యొక్క జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనాపరులైనటువంటి జ్యోతిష్యుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని మీరు పొందుతారని తెలియచేయవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.